Hi J E E aspirants and parents, welcome back to my channel. J E E Advanced షీట్లు రెస్పాన్స్ షీట్లు అయితే వచ్చేసినాయి. ఇరవై ఆరున అయితే ప్రాథమిక కీ వస్తుంది. ఇప్పుడైతే ప్రాథమిక కీ రాలేదమ్మా. ఇది JEE Advanced సంబంధించిన విద్యార్థుల రెస్పాన్స్ షీట్లు వెబ్సైట్లో ఉంచినట్టు ఐఐటి కాన్పూర్ తెలిపింది. ఈ నెల పద్దెనిమిదిన పరీక్ష నిర్వహించగా అదే రోజు రాత్రి ప్రశ్నపత్రం వెబ్సైట్లో ఉంచిన సంగతి. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత విద్యార్థులకు వచ్చిన జవాబుపత్రం కూర్చున్న రెస్పాన్స్ షీట్లను వెబ్సైట్లో ఉంచారు. ఇరవై ఆరున అయితే కీ ఆన్సర్ కీ ఇస్తారమ్మా. ఈ ఈ మరి ఇప్పుడైతే ఆన్సర్ కీ ఎటువంటి పరిస్థితుల్లో ఇవ్వలేదు. ఆన్సర్కి కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే ఆన్సర్కి ఎలా సార్ అంటున్నారు. ఆన్సర్కి కొన్ని యొక్క ఇన్స్టిట్యూట్స్ సపోజ్ అలయన్స్ కానీ మరి అదేవిధంగా ఆకాష్ ఇలాంటి కొన్ని వేదాంత ఇంగ్లీష్ ఛానల్స్ కొన్ని ఛానల్స్ యొక్క వెబ్సైట్ల్లో ఆన్సర్కి ఉంచారు. కొన్ని ఇన్స్టిట్యూట్స్లో జ ఐఐటి కోచింగ్ ఇన్స్టి ఇచ్చే ఇన్స్టిట్యూట్లు వాళ్ళ వెబ్సైట్లో ఉంచారు. అవి థర్డ్ పార్టీ ఆన్సర్ కీస్. అవి ఒకటి రెండు రెండు డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే ఒక దాంట్లో మనం క్లారిఫై ఉండదు కదా, రెండు డౌన్లోడ్ చేసుకుంటే మీకేంటంటే ఆన్సర్ షీటు క్లియర్గా ఉంటుంది. అది గుర్తుపెట్టుకుని ఆన్సర్ షీట్ని మీ యొక్క ఈ రెస్పాన్స్ షీట్తో మ్యాచ్ చేసుకోండి. కొంతమంది మాకు ఆన్సర్ షీట్ రాలేదు సార్ మరి ఎలాగంటారు. అంటే మీరు చెక్ చేయాలి. మరి వెబ్లో ఎవరైతే ఎవరిచ్చినా ఆన్సర్ రేపొద్దున ఐఐటి కాన్పూర్ వాళ్ళు ఇచ్చినా అదే ఆన్సర్ అవుతుంది. వీళ్ళు సపోజ్ వేరే ఇన్స్టిట్యూట్ నారాయణ కానీ చైతన్య కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి కదా, మనందరికీ తెలుసు వేదాంతగా. ఈ కోచింగ్ ఇన్స్టిట్యూట్ కూడా అదే ఉంటుంది, నైంటీ నైన్ పర్సెంట్ అదే ఉండొచ్చు. మీరు అందుకని మరి ఒక ఇన్ని మార్క్స్ రావచ్చు, ఎన్ని మార్క్స్ రావాలి క్యాలిక్యులేట్ చేసుకోవటం ఎలా, మీరు ఆన్సర్ కీతో క్యాలిక్యులేట్ మీరు డౌన్లోడ్ చేసుకోండి. వెబ్సైట్లో గూగుల్లో కొట్టేస్తే వచ్చేస్తుంది. ఇలాంటి రేపు ఎవరు ప్రొవైడ్ చేయాల్సిన అవసరం లేదు. మీరు మీరు దీనిలో JEE Advance ఆన్సర్ కీ అంటే చాలామంది కూడా మరి ఇండియా వైజ్, ఇది ఇండియా ఒక రాష్ట్రానికి సంబంధించిన విషయం కాదు కాబట్టి ఇండియా వైజ్ ఎవరో ఒకరు పెడతారు, దానిలో ఆన్సర్ కీ పెట్టుంటారు. మీరు డౌన్లోడ్ చేసుకోండి. మరి ఆల్ the best చెప్తున్నాను ప్రతి ఒక్కరికి. మీరు చెక్ చేసుకోండి, మీ యొక్క రెస్పాన్స్ షీట్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద రాత్రి కూడా కొంతమంది స్టూడెంట్స్కి ఇంకా డౌన్లోడ్ అవ్వలేదంట. మీ రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ అవ్వలేదు, ఇంకా ట్రై చేయండి. రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ అయినాయా లేదా, మరి how to check ఆన్సర్కి. మరి ఇది ఈ విషయం. మరి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.